హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్సోములు పోతుంటే టెంకాయ కొడితే చిప్పలైతే చాలా ఉన్నాయి. మా అమ్మాయి మాత్రం ఇనుకోకుండా కొబ్బరిలో చేయమ్మా, కొబ్బరిలో చేయమ్మా అని అంటుంది. మా చిప్పులు 4, 5 ఉన్నాయి కదమ్మా, వాటిని తీసి శుభ్రంగా కొబ్బరిలో చేస్తే ఏమమ్మా ప్లీజ్ అమ్మా చేయమ్మా సూపర్ ఉంటుందమ్మా అని ఒకటేమైనా బతిమలాడుతూ ఉంది. ఏం చేస్తావు, ఈ పిల్ల ఎంత చెప్పినా వినేటట్లు లేదని ఇంకా చెప్పి చెప్పి నాకు ఇంక తలనొప్పి వస్తుంది. ఇంత చెప్పినా కూడా ఈ పిల్ల ఇంక అసలు వినదు అనుకున్నట్టుగా సరేలేమ్మే చేస్తాను అన్నా. కొంచెం చేయమ్మా, అంత చేయలే, ఒక్క పూటకి చాలే, కొంచెం చాలులే అని అన్నది. సరేలే అని అన్నాను. చెయ్యమ్మా, నువ్వు చెప్తే ఒక్క మాట వినవు కదమ్మా నువ్వు అని ఏంటంటే ఈ పిల్ల పోడు తట్టుకోలేక సరేలేమ్మే చేస్తాను, ఎందుకు ఊరికే నా తలకాయ తింటావు నువ్వు, పోయి బెల్లం తీసుకురాపో అని చెప్పిన. సరేలేమ్మా అని ఇంకా పరిగెత్తుకుంటా డబ్బులైతే తీసుకొని ఒక 50 రూపాయలు ఇయ్యి నేను బెల్లం తీసుకొస్తానని చెప్పింది. సర్లే అని ఇంకా 50 రూపాయలు అయితే ఇస్తే గబగబా పోతా అని పోయింది. ఇంతవరకు రాలేదు. ఎదురు చూస్తూ ఉన్నాను. ఏందమ్మా కొట్టుకు పోయి ఇంతసేపు అయింది అంటే, ఏం లేదమ్మా 3 కొట్లు ఎతుకులాడితే 3 కొట్లలో బెల్లం లేదంట, అయిపోయిందంట అని అన్నది. ఇంకేం చేస్తావు సత్యంగా 3 కొట్లు ఎతికిలానా 3 కొట్ల బెల్లం లేపేసరికి ఇంకేం చేయాలని మెలకుండి వచ్చి ఆడ కూర్చునింది. మీరు 2 రోజులు ఆగమ్మే చేస్తాను, లేకపోతే అటు మీ డాడీ పని పోయినప్పుడు అక్కడైనా తీసుకొస్తాడంటే, సరేలే కానీ అంత చేసి పెట్టు, చక్కెర ఉంది కదా అంతే అంత ఒక ఉంట చేసి పెట్టు అన్నది. సర్లే అని ఇంక చక్కెర ఉంటే ఒక ఉంట అయితే చేసి పెట్టినాను. ఇంక సర్లే అని తిని ఇంక చూడండి ఈ పక్క ఆ పక్క నీళ్ళు పడతా ఉండే వాడైతే పాపము ఏమైతే ఇంక ముఖం వేసి రుద్దుతా ఉంది. ఆగమ్మే అంటే ఉండ పైన నీళ్ళు రావు కింద తిప్పితే ఉండమ్మే అన్న కూడా చూడండి ఒక్క మాట వినుకోకుండా ఎట్ట రుద్దుతుంది చూడు. అసలు ఏమన్నా చెప్పిన మాట వింటదా, వినుకోకుండా వేసి రుద్దుతా ఉంది. సబ్బంతా అయిపోతుందమ్మే నువ్వు రుద్దే రుద్దుడికి అని అంటే ఏం అయిపోదులే అని అన్నది. ఇంక చూడండి మొత్తం.